నలభై వేల మంది మాకు ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేశారు. నలభై వేల దీని మీద మీ ఎంపిక చేయడం జరిగింది. ఈరోజు ఐదు వందల అరవై ఒకటి ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేస్తున్నాం. కానీ మీ పైన కూడా కొంచెం డ్యూటీస్ ఉన్నాయి, అది చెప్తాను ఒక్కొక్క చేసి. ఫస్ట్ ఏమంటే, ఫస్ట్ మీకు ఒక క్లారిఫై ఇస్తాం. మీకు గవర్నమెంట్ కి మాత్రమే అనుబంధం ఉంది. నాలుగు స్టేజెస్ ఉన్నాయి మీ ఇల్లు కట్టడానికి. మీరు ఫస్ట్ బేస్మెంట్ వరకు కడతారు. బేస్మెంట్ వరకు కట్టడానికి దాదాపుగా ఒక వారం పడతాయి. అది వారం వరకు మీరు చేస్తే ప్రతి సోమవారం మీ పంచాయత్ సెక్రటరీ గారు వచ్చి ఫోటో కొడతారు యాప్ మీద. కొట్టిన తర్వాత ప్రతి సోమవారం మీకు లక్ష రూపాయలు ఇమీడియట్లీ మీ అకౌంట్ లో పడిపోతాయి. ఈ ఫోటో కొట్టిన తర్వాత డైరెక్ట్లీ ఎండి గారికి పోతాయి, ఎండి హౌసింగ్ గారికి. ఎండి హౌసింగ్ గారు అది చూసి ఇమీడియట్లీ మీ అకౌంట్ లో పైసా పెడతారు. అక్కడ ఏ కలెక్టర్, ఏ స్పెషల్ ఆఫీసర్, ఏ ఎంపీడీఓ, ఏ ఇందిరమ్మ కమిటీ జోక్యం లేనే లేదు. సో దయచేసి మీరు ఏదైనా దళాలు ఉంటారు, మధ్యవర్తి ఉంటారు, వాళ్ళ చక్కర్లు పడకండి. అది ఒకటి. సెకండ్, రూఫ్ లెవెల్ వరకు పోతే స్లాబ్ దగ్గర వస్తే మరి ఒక లక్ష రూపాయలు మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత మీరు స్లాబ్ పెట్టిన తర్వాత రెండు లక్ష వస్తాయి స్లాబ్ కోసం. అదేవిధంగా ప్లాస్టరింగ్, తలుపు, మరుగుదొడ్డి ఇది కట్టినప్పుడు మీకు మళ్ళీ ఒక లక్ష రూపాయలు వస్తుంది. సో అది ఇప్పుడు గీతా గారు ఒక మాట చెప్పారు, సిక్స్ ఫిఫ్టీ వరకు చేయొచ్చు. సిక్స్ ఫిఫ్టీ చేయడానికి లేదు, ఓన్లీ సిక్స్ హండ్రెడ్.
జిల్లా కలెక్టర్ స్టిచ్ చేసుకుంటుంది, అదే పంపండి. అదే పంపండి. జిల్లా కలెక్టర్ స్టిచ్ చేసుకుంటుంది కింద పడ్డా
సిక్స్ హండ్రెడ్ కంటే ఎక్కువ పోతే మరి మీకు డబ్బు డబ్బు రాదు. అవునా? సిక్స్ హండ్రెడ్ కంటే ఎక్కువ పోకండి.
అదే కాపీ పంపండి. ఒక రిసీవ్డ్ కాపీ కావాలి మాకు.
ఓకే, ఫోర్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్, నాలుగు వందల నుంచి ఆరు వందల వరకే చేయాలి.
ఒకటి మీ అంటే పైన మీద చేసి ప్రింట్ రిసీవ్డ్ ప్రింట్ చేసి ఉంటుంది చిన్నది, ఒక సింగిల్ పేజ్, దాని మీద వేసి అయిపోతుంది.
సో ఇక్కడ దాదాపుగా తయారైనాయి మా మా మోడల్ హౌస్. మా మోడల్ హౌస్ పోయి చూడండి. దీనికి ఏదైనా నక్ష లేదు, మీకు నచ్చినా మీరు ప్లాన్ లాగా పెట్టండి, కానీ ఆ విస్తీర్ణం నాలుగు నుంచి ఆరు వంద స్క్వేర్ ఫీట్ వరకు ఉండాలి.
ఓకే.
అదే విధంగా ఒక మేజర్ ప్రాబ్లం వేరే మండల్స్ లో ఏమన్నాయంటే ఇసుక గురించి కొంచెం అది ఉన్నాయి, ఊహాగానాలు ఉన్నాయి. ఇసుక గురించి ఏమంటే ఫస్ట్ మీరు పునాది వరకు మీకు రెండు ట్రాక్టర్ ఇసుక అవసరం ఉంటుంది. అదేవిధంగా పిల్లర్ లేపినప్పుడు మీకు ఇంకా రెండు ట్రాక్టర్ ఇసుక అవసరం ఉంటుంది. స్లాబ్ లో నాలుగు నాలుగు ట్రాక్టర్ ఇసుక అవసరం ఉంటాయి. తర్వాత లాస్ట్ ప్లాస్టింగ్ మరి మరుగుదొడ్డి కట్టడానికి ఇంకా రెండు ట్రాక్టర్ ఇసుక అవసరం ఉంటుంది. మొత్తం కలిపి పది ట్రాక్టర్ ఇసుక అవసరం ఉంటుంది. సో ఈ తహసీల్దార్ గారితో నా రిక్వెస్ట్ ఏమంటే దయచేసి మీరు పంచాయత్ సెక్రటరీతో రిక్వెస్ట్ తీసుకోవాలి.
మా లబ్ధి లబ్ధిదారు మీద ఏదైనా భారం పెట్టకండి, వాళ్ళకి మీరు వదిలేసేయండి ఈ దీని మీద నుంచి. సో ఈ స్టేజ్ బట్టి ఫ్రీ ఫ్రీ ఈ స్టేజ్ బట్టి మీరు దయచేసి సపోజ్ బేస్మెంట్ అయిపోయింది అంటే రెండు ట్రాక్టర్ విడుదల చేయండి, స్లాబ్ అయిన తర్వాత మళ్ళీ నాలుగు ట్రాక్టర్ విడుదల చేయండి. సో ఇంకా ఒక ఇంపార్టెంట్ మాట ఏమంటే ఈ ఇసుక మొత్తం ఉచితంగా మీకు వేయడం జరుగుతుంది. మీకు ఒక పైసా కూడా గవర్నమెంట్ కి కట్టిన అవసరం లేదు. ట్రాక్టర్ వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ మీరు చూడండి.
ఇంచుమించు ఈ కోనరావుపేట మండలంలోని ప్రతి గ్రామంలో కూడా పేదవాళ్ళు తమ సొంతింటి కల నెరవేర్చుకోవడానికి ఆత్మ గౌరవానికి ప్రతీకైనటువంటి సొంత ఇల్లు ఉండాలని కోరుకున్నటువంటి వారికి పది సంవత్సరాలుగా కళ్ళు కాయలు కాచలు ఎదురు చూస్తున్నా గత ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఆ అగ్గిపెట్టె లాంటి ఇళ్లలో ఎట్లుంటారు, మేము వస్తే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం, ఆ అగ్గిపెట్టె ఇంట్లో అల్లుడు వస్తే అత్త ఎక్కడ బట్టలు మార్చుకోవాలి, గొర్రెనెక్కడ కట్టేస్తావు, బర్రెనెక్కడ కట్టేస్తావు, కోరినెక్కడ అమ్ముతావు, డబుల్ బెడ్రూమ్తో నీకు ఐదు లక్షల నాలుగు వేలు ఇస్తాని ఆమె ఇచ్చి మోసం చేసి అధికారులకు వచ్చిన తర్వాత ఏ ఒక్క ఊర్లో డబుల్ బెడ్రూమ్ వచ్చిందమ్మా? ఏ ఒక్క ఊర్లో వచ్చిందా? మేము ఎన్నికల ముందు అన్నాం, డబుల్ బెడ్రూమ్ లేని ఊరు మేము చూపిస్తాం, మీరు ఓటు అడగకుంటుండండి. ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు మీరు చూపించండి, మీ ఓటు అడగకుంటుంటామని ఛాలెంజ్ చేసినాం. ఏ ఒక్కరు ముందుకు రాలేదు. ఎందుకంటే ఆనాడు ఇందిరమ్మ పోడు భూములు పంపిణీ చేసింది, ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు కట్టించింది. మీ ఊళ్ళో ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయా లేవా? మధ్యలో పది పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వంలో ఊరించి ఊరించి డబుల్ బెడ్రూమ్ ఏ ఒక్క ఊరికి ఇవ్వని సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ ఎన్నికలప్పుడు మాటిచ్చినాం. ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో ఏ విధంగా అయితే పేదలకు ఇల్లు ఇచ్చినామో ఈసారి కూడా మీ ఆశీస్సులు ఇవ్వండి. ఏ ప్రభుత్వం వస్తే ప్రజాపాలన, మీరు చెప్పే విధంగా నడిచేటువంటి పాలన ఇందిరమ్మ రాజ్యం తీసుకుని వస్తామని ఆ రోజు పీస్ అధ్యక్షుడు ఉన్నటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు వచ్చినప్పుడు కూడా ఇందిరమ్మ ఇళ్ళ మీద మనం ప్రామిస్ చేసినటువంటి మీ అందరూ కూడా గుర్తు. ఆ తర్వాత ఒకటి కాదు రెండు కాదు ఐదు లక్షల రూపాయలు వెచ్చించాలి పేదలకు పేదలకు ఇల్లు నిర్మాణం చేయడానికి అని చెప్పని ఒక నిర్ణయం తీసుకొని నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున మంజూరు చేసే క్రమంలో ఈ రోజు కోనరావుపేట మండలంలో మొదటి విడతలో ఐదు వందల అరవై ఒక్క మందిని పేదలు గుర్తించి ఈ రోజు కోనరావుపేట మండలంలో మీకు మంజూరు కాగితాలు ఇచ్చిన కార్యక్రమాన్ని ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారు చెప్పిన సందర్భంలో అనేక మంది పేదలు దరఖాస్తు పెట్టుకుంటే వడబోసి ఎవరికైతే అరువు జాగు ఉంది, ఎవరికైతే కాగితాలు అరుజాకుండి ఇల్లు లేదో వారిని గుర్తింపు చేసి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్న భాగంగానే మీరంతా ఈ రోజు రమ్మని మీకు ప్రొసీడించే కార్యక్రమాన్ని తీసుకున్న సందర్భాన్ని మీ అందరూ కూడా గుర్తు చేస్తూ, నాకు బాగా గుర్తు, కొన్ని సందర్భాల్లో నాకు ఫోన్లు వస్తుంటాయి. ఇక్కడ పాషానో, గులో చారో, గోపాలన్ననో, గంగన్ననో, జగనో, అయ్యో పాపం వాళ్ళ సొంతిల్లు లేదు, ఆ ఇంట్లో పెద్ద మనిషి చనిపోయింది, ఇంట్లోకి రాణిస్తలేరు, సంఘభూములు ఉండడానికి పదిహేను రోజులు అవకాశం ఇస్తామని చెప్పాను. పేదలకు ఎంత కష్టం అంటున్నా. సొంతిల్లు లేకపోతే కిరాయి ఇంట్లో ఉండి చనిపోతే రానియరు.
కోరుతున్నా. ముఖ్యులు కూడా వేదిక మీదకి రావాల్సి కోరుతాం. ఎంపీడీఓ ఎంపీడీఓ
శంకర్ గారు ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి వివరాలు తెలియజేస్తారు.
లోకల్ మార్కెట్ కమిటీ మెంబర్ కూర్చోండి.
పెద్దలు ఎమ్మెల్యే గారు మరియు విప్ గారు ఆది శ్రీనివాస్ గారికి మరియు గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి మరియు స్పెషల్ ఆఫీసర్ ఎండిఓ నా యొక్క నమస్కారాలు. వచ్చిన లబ్ధిదారులకు కూడా నా యొక్క నమస్కారాలు. నేను ఒక రెండు విషయాలు చెప్తా. నేను ఏంటంటే మీకు ఇప్పుడు రెండో విడతలో ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలతోటి మంజూరు పత్రాలు మన ఇవ్వడం జరుగుతున్నది. మీరు ఏంటంటే దీన్ని శాంక్షన్ చేయించండు కాబట్టి మీరు తొందరగా చేసుకుంటే మనము తొందరగా చేసింది ఫలితం ఉంటది. మీరు ప్రతి ఇంటిని నాలుగు వందల స్క్వేర్ ఫీట్ల కంటే తక్కువ కాకుండా ఆరు వందల స్క్వేర్ ఫీట్ల వరకు నిర్మించుకునాల. ఆరు వందల పైన చీలు కట్టుకుంటే మాత్రము మీకు డబ్బులు రావు కాబట్టి ప్రాబ్లం అయితే కాబట్టి నాలుగు వందల.
అన్న ఆదిశీనన్న మాకు ఇల్లు ఇచ్చినందుకు రేవంత్ అన్న ఆదిశీనన్న చాలా సంతోషంగా ఉన్నది. మా సుద్దాల గ్రామ పెద్దలందరికీ చాలా సంతోషం మాకు ఇల్లు ఇప్పించినందుకు. మేము పదేళ్ళ ఇల్లు లేక బాధపడ్డందుకు సార్ నమస్కారం సార్. నాకు ఇంకా మాట్లాడడానికి తెలియదు. రెండు పద్మ.